హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది సండే రోజు బ్లాగ్ అండి. సండే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ని షేర్ చేస్తాను. ఇంకా సండే అంటే కొంచెం లేజీ డే కదండి, లేవడమే కొంచెం లేట్ అయింది. మార్నింగ్ లేచిన వెంటనే ఒక గ్లాస్ హాట్ వాటర్ తాగేసిన తర్వాత ఇక్కడ అర్జున్ వేడివేడిగా ఒక మంచి కాఫీ అయితే కల్పించారండి. కాఫీ తాగుతున్నాం ఇద్దరం. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమి నేను ప్లాన్ చేసుకోలేదండి. ఇంకా మార్నింగ్ బ్రెడ్ వస్తుంది కదా, బ్రెడ్ జామ్ లేదంటే బ్రెడ్ ఆమ్లెట్ వేసేద్దాంలే అని అనుకున్నాను. బట్ సాహితీ సాత్విక్ ఇద్దరు మార్నింగ్ మార్నింగే మాకు ఇడ్లీ కావాలమ్మా, ఇడ్లీ వేయి అని అడిగారు. ఇడ్లీ బ్యాటర్ కూడా లేదండి, అందుకని ఇంకా అటుకులతో ఇన్స్టెంట్ ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను మార్నింగ్ లేచిన వెంటనే ఒక రెండు కప్పుల అటుకులు ఒక గిన్నెలోకి తీసుకుని మంచిగా క్లీన్ చేసేసుకుని అందులో ఒకటిన్నర కప్పు వరకు మజ్జిగ కానీ లేదంటే పెరుగు కానీ వేసుకుని నానబెట్టేసుకోండి. ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత వాటిని ఈ విధంగా మనం మెత్తగా మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అటుకుల పిండిలో మనం అటుకులు నానబెట్టుకుంటున్నప్పుడే రవ్వ కూడా నానబెట్టుకోవాలండి. ఇడ్లీ రవ్వ రెండు కప్పుల అటుకులకి నేను ఒకటిన్నర కప్పు రవ్వ అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఈ రవ్వ కూడా నానబెట్టుకున్న రవ్వని కూడా ఈ విధంగా పిండేసి ఈ బ్యాటర్లో కలిపేసుకుని తగినంత సాల్ట్ కూడా వేసి మనం ఇడ్లీ పిండి ఇడ్లీ బ్యాటర్ ఏ విధంగా అయితే నూకతో మిక్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ఈ పిండిని కూడా కలిపేసుకోవాలి. మీరు అటుకులు నానబెట్టుకుంటున్నప్పుడు పుల్లటి పెరుగు కానీ లేదంటే పుల్లటి మజ్జిగలో కానీ నానబెట్టుకోండి. ఎందుకంటే ఈ పిండి మనం ఫర్మెంట్ చేయనవసరం లేదండి, ఇన్స్టెంట్ ఇడ్లీ కాబట్టి ఈ విధంగా నూక నూక కలిపిన వెంటనే మనం ఇడ్లీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పుల్లటి పెరుగులో నానబెట్టుకోవడం వల్ల న్యాచురల్గానే మనకి ఇడ్లీలు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటాయి కాబట్టి ఫర్మెంట్ అయిన తర్వాత ఎలా ఉంటాయో కొంచెం ఆ టేస్ట్ వస్తాయన్నమాట. ఇంక ఇక్కడ నేను ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. పిల్లలు ఎప్పుడైనా ఇడ్లీ అడిగితే కనుక ఇన్స్టెంట్గా ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మనకి నార్మల్ ఇడ్లీ ఏ విధంగా ఉంటుందో వాటికంటే కూడా కొంచెం ఇంకొంచెం స్మూత్గా చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా మనం ఓట్స్ ఇడ్లీ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే సూజీ రవ్వతో కూడా మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓట్స్ ఇడ్లీ అయితే హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ విధంగా అటుకులతో కూడా మనం ఇన్స్టెంట్గా ఇడ్లీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నేను ఇడ్లీ వాయి అయితే పెట్టేశాను. ఇంక ఈ ఇడ్లీలోకి చట్నీ, శనగపిండి చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ పైన మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే సన్నగా తరిగిన అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు, తగినంత వాటర్, అలాగే ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి ఈ వాటర్ బాగా మరుగుతూ ఉన్నప్పుడు ఇందులో మనం ముందుగా వాటర్లో వాటర్లో కలిపి పెట్టుకున్న శనగపిండి వేసి కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మనకి శనగపిండి చట్నీ రెడీ అయిపోతుంది. ఇందులో నేను అల్లం పచ్చిమిర్చి డైరెక్ట్ ముక్కల్లాగా కట్ చేసి వేసాను కదండి. అల్లం పచ్చిమిర్చి మనం కొంచెం కచ్చపచ్చగా దంచి వేసుకుంటే ఈ శనగపిండి చట్నీ టేస్ట్ ఇంకా బాగుంటుంది.
శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా రెడీ అయిపోయాయండి. చాలా స్మూత్గా ఇడ్లీ అయితే చాలా బాగా వచ్చాయి. ఎప్పుడైనా పిల్లలు ఇన్స్టెంట్గా ఇడ్లీ అడిగితే గనక ఈ విధంగా అటుకుల ఇడ్లీ ప్రిపేర్ చేసి పెట్టేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇవి చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయి. అలా తింటూనే ఉంటాం అన్నమాట. ఎన్ని తింటున్నామో కూడా తెలీదు, అంత మెత్తగా ఉంటాయి. సాంబార్ కూడా ఉంటే బాగుండేది అని అనిపించిందండి నాకు. ఈ విధంగా మెత్తటి ఇడ్లీలు ఉన్నప్పుడు పక్కన సాంబార్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. నేనైతే శనగపిండి చట్నీ ప్రిపేర్ చేశాను కదండి. అలాగే మునగాకు కారపొడి కూడా ఉంది ఇంట్లో, అందులో కొంచెం నెయ్యి వేసి ఇచ్చాను. ఇంకా మా సండే రోజు అసలు ఎటువంటి ప్లానింగ్స్ లేకుండా ఇన్స్టెంట్ పోహా ఇడ్లీ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే చేసామన్నమాట. సో ఇడ్లీలు అయితే చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళు ముగ్గురు తిన్న తర్వాత నేను కొంచెం ఇంట్లో పనులు అవి చేసుకుని ఇడ్లీలు చల్లారిన తర్వాత తిన్నానండి. చల్లారిన తర్వాత కూడా ఇడ్లీలు చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఎప్పుడైనా ఒకసారి ఇంట్లో ఇడ్లీ బ్యాటర్ లేనప్పుడు ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ అటుకుల ఇడ్లీ ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చాయి ఏంటి అనేది మళ్ళీ నాకు కామెంట్ చేసి చెప్పడం కూడా మర్చిపోవద్దు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన వెంటనే నేనైతే కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు కొంచెం వెరైటీస్ ఎక్కువగానే ఉన్నాయి. మా సండే స్పెషల్స్ కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మా పక్కన కొత్త జంట ఉన్నారు కదండి, తెలుగు వాళ్ళే, మా ఆఫీస్ కొలీగ్స్ కొత్తగా వచ్చారు అని చెప్పాను కదా, వాళ్ళకి న్యూలీ మ్యారీడ్ అని చెప్పాను కదండి. ఇంక నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళకి భోజనం చెప్పాలి అని అనుకుంటున్నాము. ఇంకా ఈ సండే వాళ్ళకి భోజనం చెప్పామన్నమాట. అందుకని ఇంట్లో కొంచెం వెరైటీస్ ఎక్కువగానే ప్రిపేర్ చేస్తున్నాను. ముందు ఇక్కడ నేను చేపల పులుసు ప్రిపేర్ చేస్తున్నానండి. చేపల పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను టూ త్రీ వీడియోస్లో చూపించాను కదా, అందుకని క్లియర్గా అయితే చూపించట్లేదు. నేను చేపల పులుసు ఎప్పుడూ ఒకే విధంగా ప్రిపేర్ చేస్తానండి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయను, ఎప్పుడు ఒకే విధంగా తయారు చేస్తూ ఉంటానన్నమాట. చేపల పులుసు మీద మాత్రం ఎటువంటి ప్రయోగాలు చేయను. నేను చేపల పులుసు ఎప్పుడు ఒకే విధంగా పెడతాను అన్నాను కదండి. ప్రిపరేషన్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ మిక్సీ గిన్నె తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వీటిని వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే ఒక మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు, లేదంటే మీరు తీసుకున్న చేప ముక్కలను బట్టి ఉల్లిపాయలు తీసుకోవాలి. సో ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి ఆ మిక్సీ గిన్నెలోనే వేసేసి మరీ మెత్తగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మసాలా పేస్ట్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అందులోనే ఒక ఆరు నుంచి ఏడు పొడవు పచ్చిమిరపకాయలు కూడా సన్నగా ఘాట్లు పెట్టి వేసేయాలి. సో ఆ మసాలా పేస్ట్ని పచ్చిమిరపకాయలతో పాటుగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో చేప ముక్కలు వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇవి కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి అందులో కొంచెం వాటర్ వాటర్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి.
చేప ముక్కలకి ఉప్పు కారం ఇవన్నీ కూడా బాగా పడతాయండి. ఒకసారి కొంచెం వాటర్ వేసి మనం ఈ విధంగా కుక్ చేసుకుంటే ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ విధంగా తగినంత చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మూత పెట్టేసి పులుసు దగ్గర పడే వరకు ఉడికించుకుంటే చేపల పులుసు రెడీ అయిపోతుంది. మా గోదావరి సైడ్ ఎవరైనా సరే చేపల పులుసు ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారండి. ఎప్పుడు ఒకే విధంగా మేము ప్రిపేర్ చేస్తాము. చేపల పులుసు మీద మాత్రం ఎటువంటి ప్రయోగాలు చెయ్యము. సో ఈ విధంగా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఈ పులుసు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇంకెక్కడ నేను ఇంకొక పక్క చేపల ఇగురు కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చేపల ఇగురు కోసం స్టవ్ పైన మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. చేపల పులుసుకి కానీ చేపల ఇగురుకు కానీ మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. సో అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను మసాలా పేస్ట్ వేస్తున్నానండి. ఆ మసాలా పేస్ట్ కోసం నేను అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, చెక్క, లవంగం వీటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఈ మసాలా పేస్ట్ కూడా ఈ ఆనియన్ ముక్కల్లో వేసేసుకుని ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇక్కడ దొరికే చేపలు మన సైడ్ ఉండే అంత టేస్ట్ అయితే అస్సలు ఉండవండి. ఒక్కొక్కసారి అయితే మట్టి కంపు వస్తూ ఉంటాయి అన్నమాట, అస్సలు బాగోవు. కానీ ఇక్కడ డ్యామ్ ఉందండి. ఆ డ్యామ్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే కనుక మనకి లైవ్ ఫిష్ దొరుకుతుంది, ఫ్రెష్ చేపలు అమ్ముతారు. అక్కడ తెచ్చుకుంటే కనుక టేస్ట్ బాగుంటాయి అన్నమాట. అక్కడి నుంచి తీసుకొచ్చారండి అర్జున్. ఈ చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. చాలా నీట్గా క్లీన్ చేసిస్తారండి. పైన స్కిన్ అంతా కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసేస్తారు వాళ్ళే. ఇంకా ఇంటికి తెచ్చుకున్న తర్వాత నేను కూడా ఉప్పు, పసుపు, కొంచెం మజ్జిగ కూడా వేసేసి నీట్గా రెండు మూడు సార్లు క్లీన్ చేసేస్తాను. ఇక్కడ ఇగురు పెట్టుకునే చేపలు చాలా తక్కువ దొరుకుతాయండి. అంటే సముద్ర చేపలు, సందువ కానీ, రొయ్యలు, పీతలు ఇటువంటివి ఏవి కూడా ఇక్కడ దొరకవు. అయితే అర్జున్కి ఇగురు పెట్టుకునే చేప ఏదో కనిపించిందంటండి. మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు అత్తయ్య గారు, అమ్మ, సత్య వచ్చారు చూడండి, అప్పుడు ఒకసారి తీసుకొచ్చారనమాట. ఈ చేప టేస్ట్ ఎలా ఉంటుందో, ఇది ఇగురు పెట్టుకుంటారంట అని. టేస్ట్ అప్పుడు కూడా చాలా బాగుందండి. ఇప్పుడు కూడా చాలా ఫ్రెష్గా ఉంది కాబట్టి టేస్ట్ చాలా బాగుందండి. ఈ చేప పేరేంటో నాకు తెలియదు కానీ ఇది మన సైడు సందువ ఉంటుంది కదండి, అసలు అందులో ముళ్ళులే ఉండవు, సేమ్ అదే విధంగా ఉందన్నమాట. ఇందులో కూడా ఒకటే ముళ్ళు ఉందండి, ముళ్ళులు ఎక్కువ లేవు. ఈ చేప ఫ్రై పెట్టుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంతైనా మనం ఫ్రెష్గా లైవ్ ఫిష్ తెచ్చుకుని వండుకుంటే ఆ టేస్టే వేరు కదండి. మనం ఐస్లో వేసేసిన చేపల టేస్ట్ కంటే కూడా మనకి లైవ్ ఫిష్ వండినప్పుడు మనం ఎలా వండినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా చేపల పులుసు, చేపల ఇగురు రెండు కూడా ఉడుకుతున్నాయండి. నేను ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే పిల్లల యూనిఫామ్స్ అన్నీ కూడా వాష్ చేసేసాను. ఇంకా సండే అంటే ఈ పనే నాకు ఎక్కువగా ఉంటుందండి. ఇవి నేను వాషింగ్ మిషన్లో వేయను, పిల్లల యూనిఫామ్స్ ఏవి కూడా నేను ఎక్కువగా వాషింగ్ మిషన్లో వేయనండి. సాటర్డే నైటే కొంచెం సర్పు వేసి వాటర్లో నానబెట్టేసుకుంటాను. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఈ విధంగా వాష్ చేసేసుకుంటాను. ఈ సాక్స్లు అన్నీ కూడా కొంచెం హాట్ వాటర్లోనే సర్ఫ్ వేసి నానబెట్టుకుంటానండి. ఇంకా నాకు సండే మార్నింగ్ లేచిన వెంటనే ఈ పని ఉంటుందన్నమాట. ఈ యూనిఫామ్స్ వాష్ చేసుకోవడం, సాక్స్లు వాష్ చేయడం, ఈ పని ఉంటుందన్నమాట. బ్యాగులు కూడా ఉతికేస్తానండి. అయితే ఈరోజు మార్నింగ్ నుంచి అసలు ఎండే లేదు, ఇంకా బ్యాగ్ ఉతికితే ఆరవేమో అని అనిపించింది. ఇంకా యూనిఫామ్లు కూడా పైన అట్లా గాలి కారుతాయిలే అని యూనిఫామ్స్, సాక్స్లు అవన్నీ తీసుకొచ్చి పైన అయితే వేశాను. సండే సండే అనుకుంటాం కానీ సండే రోజునే మనకి పని ఎక్కువగా ఉంటుంది కదండి. నాకైతే మార్నింగ్ లేచిన వెంటనే ఈ యూనిఫామ్లు వాష్ చేసుకోవడం, తర్వాత హాఫ్ డే అంతా కూడా ఆ కిచెన్లోనే గడిచిపోతుంది. ఇంకెక్కడ సాహితీ, సాత్విక్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆడుకుంటున్నారు. మాకు ఇక్కడ కిచెన్ బాల్కనీలో ఉయ్యాల ఉంటుంది కదండి, ఆ ఉయ్యాల కోసం ఎక్కువగా వీళ్ళ ఫ్రెండ్స్ వస్తూ ఉంటారనమాట. ఉయ్యాల ఊగటం కోసం వస్తూ ఉంటారు సండే టైంలో. ఇంకా పిల్లలందరూ ఇక్కడ ఆడుకుంటున్నారు. ఈ ఉయ్యాల్లో నేను కూడా అప్పుడప్పుడు ఊగుతూ ఉంటాను కదండి. నేను హోమ్ టూర్ చేసినప్పుడు ఎవరో అడిగారనమాట, ఈ ఉయ్యాలు మీరు పెట్టుకున్నారా అని. ఇది మేము పెట్టుకోలేదండి, మా హౌస్ ఓనర్స్దే. మేము వచ్చినప్పటి నుంచి ఉందన్నమాట ఈ ఉయ్యాల. మా హౌస్ ఓనర్స్ వాళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వా పిల్లల కోసం పెట్టుకున్నారంట. ఇంకా మాకు కూడా పిల్లలు ఉన్నారు కదా అని ఉంచేశారనమాట. ఈ ఉయ్యాల వదిలేశారు మాకే. ఇంకా అప్పటి నుంచి ఉయ్యాల ఉంది, మేము పెట్టుకోలేదండి, మా హౌస్ ఓనర్స్దే. ఇంకా మా ఇంటికి చిన్నపిల్లలు ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ ఈ ఉయ్యాల దగ్గరికి వచ్చేస్తారండి. పెద్దవాళ్ళు కూడా ఊగొచ్చు, ఎందుకంటే అది అంత స్ట్రాంగ్గా ఉంటుంది, ఐరన్ ఉయ్యాల కాబట్టి ఎవరైనా సరే ఊగొచ్చు. ఇంకా సాహితీ, సాత్విక్ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఎవ్రీ సండే ఉయ్యాల ఊగడం కోసం వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చేపల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. నేను చేపల ఇగురు చాలా తక్కువ ప్రిపేర్ చేస్తూ ఉంటాను, తక్కువ వండుతూ ఉంటానండి. ఇక్కడ చేపల పులుసు ఎక్కువగా ప్రిపేర్ చేస్తాను కదా, ఇగురు ఎలా కుదురుతుందో ఏంటో అని అనుకున్నాను. కానీ చేపల ఇగురు, చేపల పులుసు రెండు కూడా చాలా బాగా కుదిరాయండి. టేస్ట్ అయితే అదిరిపోయాయి. ఇంక ఇక్కడ చేపల పులుసు కూడా రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసి ఇంకా మూత పెట్టేశాను. మనం మన సైడు పిల్లలందరికీ కూడా అంటే ఆడపిల్లలకి వన్ ఇయర్ లోపే చెవులు కుట్టించేస్తూ ఉంటాం కదండి. సాహితమ్మకైతే నైన్త్ మంత్లో చెవులు కుట్టించామన్నమాట. అయితే ఇక్కడ పిల్లలకి సిక్స్ సెవెన్ ఇయర్స్ వచ్చే వరకు చెవులు కుట్టించరంటండి. ఈ పాప చూసారు కదా, నేను ఈ పాపని అంతకు ముందు బాబు అనుకునేదాన్ని, అంటే ఆ బట్టలు అలా వేసుకుంటది అనమాట, అబ్బాయి బట్టలు వేసుకునేదండి. ఇంకా కటింగ్ కూడా ఇంకా అబ్బాయిల కటింగ్ లాగా ఉంటది, చెవులు లేవు కదా, అబ్బాయి ఏమో అని అనుకునేదాన్ని. కానీ అమ్మాయి అండి, పాప అనమాట. వీళ్ళకి ఇయర్ రింగ్స్ లేకపోవటం వల్ల వాళ్ళ అమ్మాయా అబ్బాయా అనేది నాకు నేను చాలా కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాను ఇక్కడ. అండ్ వీళ్ళకి సిక్స్ సెవెన్ ఇయర్స్ వచ్చిన తర్వాత చెవులు కుట్టిస్తారంట. మన సైడ్ అయితే చాలా తొందరగా చిన్నపిల్లలు అప్పుడే కుట్టించేస్తాం కదండి. ఇంక ఇక్కడ చేపల ఫ్రై కూడా పెడుతున్నాను. ఒక నాలుగు పీసులు మాత్రం పక్కకు తీసి పెట్టానండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి చేపల ఫ్రై అంటే ఇష్టం, అందుకని వాళ్ళ కోసం ఒక నాలుగు పీసులు అయితే చేపల ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేపల ఫ్రై చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్, ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈ విధంగా తవ తవా ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేస్తారు. అలా చేస్తే ఆ చేప టేస్ట్ మొత్తం ఆయిల్లోకి వెళ్ళిపోతుంది అని అనిపిస్తుంది నాకు. అందుకని నేను ఎప్పుడు కూడా తవా ఫ్రై ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకెక్కడ నేను చికెన్ ఫ్రై కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈసారి చికెన్ ఫ్రై నేను కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ మనం ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టించి పెట్టుకున్న చికెన్ని కడాయిలో ఒక్కసారి మనం ఫ్రై చేసి తీసేసుకోవాలండి. కడాయిలో కొంచెం ఆయిల్ వేసి చికెన్ వేసేసి అందులో ఉన్న వాటర్ అంతా కూడా ఎగిరిపోయి చికెన్ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచు ఉడికించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుని అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసి తగినంత కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు నేను చికెన్ ఫ్రైలో కొంచెం ఎక్కువే వేస్తాను, ఆ ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటిని ఆయిల్లో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి paste one and half tablespoon వరకు వేసుకోండి. ఇటువంటి స్పెషల్ ఫ్రై ఐటమ్స్ ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు ఇంట్లో తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే ఉపయోగించండి. అది కూడా ఫ్రెష్గా దంచి వేసుకుంటే ఆ ఫ్లేవరు, టేస్టు చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, చికెన్లో ఉండే వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్లో జీడిపప్పు కూడా వేసానండి. మీకు అది ఆప్షనల్ అనమాట, మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి, లేదంటే అవసరం లేదు. సో జీడిపప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా చికెన్ వేసేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపేసి ఇప్పుడు ఇందులో స్పైసెస్ అన్నీ కూడా వేసుకోండి. కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, అలాగే గరం మసాలా పౌడర్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. గరం మసాలా అవైలబుల్ లేకపోతే కనుక చికెన్ మసాలా వేసుకోండి. నేను సాల్ట్ ముందే మ్యారినేట్ చేసుకున్నప్పుడు కూడా వేసుకున్నాను, అందుకని కొంచెం తక్కువ వేసుకున్నాను. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపేసి మూత పెట్టేసి చికెన్ని బాగా ఫ్రై చేసుకోండి. నేను చికెన్ ఫ్రై రెండు మూడు విధాలుగా మీకు చూపించాను కదండి, ఇదొక స్టైల్ అనమాట. ఈ చికెన్ ఫ్రై అయితే తప్పకుండా మీ అందరూ ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతుంది. ఇది కొంచెం డ్రైగా ఉంటుందండి, ఎందుకంటే మనం ముందుగానే వాటర్ లేకుండా ఆయిల్ ఉడికి చికెన్ ఉడికించేసుకున్నాం కాబట్టి ఆయిల్లో ఇది కొంచెం మనకి ముక్క డ్రైగా ఉంటుంది. మనకి కొంచెం బయట దొరికే చికెన్ ఉంటుంది కదండి, రెస్టారెంట్ స్టైల్, ఆ స్టైల్లో ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి.
ఇంకెక్కడ నేను ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేశాను కదండి, టేస్ట్ ఇంకా రెట్టింపు అయింది. మనం నాన్ స్టిక్ వంట పాత్రల్లో కానీ వేరే వంట పాత్రల్లో వండుకోవడం కంటే కూడా ఈ విధంగా ఐరన్ కడాయిలో నాన్ వెజ్ రెసిపీస్ ఏవి ప్రిపేర్ చేసుకున్నా సరే టేస్ట్ అదిరిపోతాయి. ఇంకా చికెన్ ఫ్రై కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో నేను రసం కూడా ప్రిపేర్ చేశానండి. ఇంకా ఇన్ని వెరైటీస్ ఉన్నప్పుడు రసం లేకపోతే ఎలాగా, మా పిల్లలకి కంపల్సరీ రసం కానీ పప్పుచారు కానీ ఉండాలన్నమాట. అందుకని రసం కూడా లాస్ట్లో ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా కింద పార్క్లో అరటి చెట్టు ఉందన్నమాట. అర్జున్ ఒక అరిటాకు అయితే తీసుకొచ్చారండి. అరిటాకులో భోజనం చేస్తున్నాము. ఇంకా వాళ్ళు తింటున్నప్పుడు నేనేమి వీడియోస్ ఏం తీయలేదండి. ఇంకా కొత్త జంటకి భోజనం అని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు తింటున్నప్పుడు అయితే నేను వీడియో తీయలేదు. వాళ్ళు మొహమాట పడతారు కదా, ఆ టైంలో వీడియోస్ అవి తీయడం ఎందుకులే అని అనిపించింది. అందుకని వీడియో అయితే ఏం తీయలేదు. ఇంకా మేము కూడా ఇక్కడ కూర్చుని భోజనం చేస్తున్నాము. నేను ప్రిపేర్ చేసిన వంటలన్నీ కూడా టేస్ట్ చాలా బాగున్నాయండి. వండిన వాళ్ళకి ఎందుకో ఆకలి వేయదు కదండి, నాకు కూడా అంతే అండి. ఎందుకో ఈరోజు నాకు పెద్దగా ఆకలి వేయలేదు, తినాలనిపించలేదు అనమాట. అదే ఇన్ని వెరైటీస్ ఎవరైనా వండి పెడితే కనుక ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంటుంది, కానీ మనం వండుకున్నవి మనం ఎక్కువగా తినలేము కదండి. ఇంకెక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా వాళ్ళ చిన్నప్పుడు వీడియోస్ చూసుకుంటున్నారండి. చిన్నప్పుడు వీడియోస్ ఎన్ని ఉన్నాయో అవన్నీ చూస్తే నాకు ఇప్పుడు భలే నవ్వు వస్తూ ఉంటుందండి. వాళ్ళు కూడా నవ్వుకుంటున్నారు అనమాట, వాళ్ళ మాటలకు వాళ్ళే నవ్వుకుంటున్నారు.
ఏం చూస్తున్నారు? సాహితీ సాత్విక్ చిన్నప్పటి వీడియోసా?
Eyes, nose, mouth, cheeks, ears, lips, teeth, hands, stomach, shoulder, neck, legs, fingers, nails, teeth, tongue, head, hair.
చిన్నప్పుడు సాహితీ సాత్విక్ ఇద్దరు ఏం అల్లరి చేసినా ఏం చెప్తున్నా సరే వీడియోస్ తీసేదాన్నండి. ఆ వీడియోస్ అన్నీ ఇక్కడ ఒక పెన్ డ్రైవ్లో వేసుకుని భద్రపరుచుకున్నాను. ఇంకా టైం ఉన్నప్పుడల్లా ఆ వీడియోస్ అన్నీ చూసుకుంటూ ఉంటాము.
డింగి చిక్క డింగు అందంటే ఏంటో.
కొన్నారు. పైకి వెళ్ళి
మళ్ళీ ఇప్పుడే ఏ ఫర్
ఇవన్నీ కూడా మాకు స్వీట్ మెమరీస్ కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఈ వీడియోస్ చూసుకుని తెగ నవ్వేసుకుంటున్నారండి. ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత చూసుకుంటే గనక అది మేమేనా అని అనుకుంటారు. పిల్లలకి మనం ఇచ్చే గిఫ్ట్లు అన్నమాట ఇవన్నీ కూడా. సాహితీ సాత్విక్ చిన్నప్పటి నుంచి వాళ్ళు వేసుకున్న ఫస్ట్ జుబ్బా దగ్గర నుంచి మా సాహితమ్మ వేసుకున్న ఫస్ట్ బ్యాంగిల్స్, పట్టీలు, అలాగే వీళ్ళిద్దరూ ఫస్ట్ టైం వేసుకున్న గోల్డ్ కూడా, ఇవన్నీ కూడా నేను దాచిపెట్టి ఉంచానండి. వాళ్ళు పెద్ద అయిన తర్వాత ఒక ట్వంటీయత్ బర్త్డే ఆ టైంలో వాళ్ళకే గిఫ్ట్గా ఇవ్వాలి అని అవన్నీ కూడా ఒక బాక్స్లో అయితే దాచుకున్నాను. అవన్నీ కూడా ఒక వీడియోలో చూపించానండి నేను, విలేజ్ బ్లాగ్స్లో ఉంటుంది వాళ్ళ చిన్నప్పటి థింగ్స్ అన్నీ కూడా వీడియో అయితే తీశాను. ఇంక ఇది మేము అప్పుడు వైజాగ్లో ఉన్నామండి. సాహితీ సాత్విక్ వాళ్ళ సెకండ్ సెకండ్ కాదు థర్డ్ బర్త్డే అనుకుంటా. కరోనా టైంలో అండి. అప్పుడు లాక్డౌన్ అనమాట, ఇంకా ఎవ్వరు రావడానికి లేదు. ఆ బర్త్డేకి అమ్మ వాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు వద్దాము అని టికెట్స్ కూడా చేయించుకున్నారండి. ఇంకా లాక్డౌన్ పెట్టేశారు, ఎవ్వరు రావడానికి లేదు. కేక్ కూడా ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసి ఇంట్లోనే సెలబ్రేట్ చేసామన్నమాట బర్త్డే. అప్పుడు తీసుకున్న వీడియో అండి ఇది. ఆ రోజైతే నేను చాలా ఏడ్చేశానండి. ఎప్పుడు కూడా మేము పిల్లల బర్త్డే అంటే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం కదా, అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు అందరూ వస్తారు అని ముందు నుంచి అనుకున్నాం కదా, ఎవ్వరు రాలేదు, మేము మాత్రమే సెలబ్రేట్ చేసుకునేసరికి నాకైతే చాలా ఏడుపు వచ్చేసింది. వాళ్ళందరూ ఫోన్ చేసి వీడియో ఫోన్ వీడియో కాల్స్ అవి చేసి చూస్తుంటే నాకు ఆ రోజు చాలా ఏడుపు వచ్చేసింది అనమాట. ఇంకా ఇప్పుడు ఈ వీడియో చూస్తుంటే అవన్నీ కూడా గుర్తొచ్చాయి. ఇంకా ఆఫ్టర్నూన్ భోజనాలు అయిపోయిన తర్వాత ఈ వీడియోస్ అవి చూస్తూ కూర్చున్నాము, చాలా నవ్వుకున్నాము. ఇంక ఇక్కడ చూస్తుండగానే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ టైంలో ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. మార్నింగ్ నుంచి మబ్బుగానే ఉంది కదండి, ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నల్లగా మబ్బు పెట్టేసి వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడ మేము అందరం బాల్కనీలో కూర్చున్నాము. సాహితీ సాత్విక్ ఇద్దరు ఈ టైంకి కిందకి వెళ్ళిపోయి ఆడుకుంటారు కదండి. ఇంక ఇప్పుడు వర్షం పడుతుంది కదా, ఎవ్వరు కూడా కింద లేరనమాట, ఎవ్వరు ఆడుకోవట్లేదు, కిందకి వెళ్ళడానికి లేదు. ఇంక వాళ్ళకైతే బోర్ కొడుతుంది. బాల్కనీలో అలా కూర్చుని కొంతసేపు కబుర్లు చెప్పుకున్నాము. సో సండే అయితే ఈ విధంగా గడిచిందండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు వీడియోని హైప్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు చాలా చాలా హెల్ప్ అవుతుందండి మీరు హైప్ చేయటం వల్ల. తప్పకుండా వీడియోని హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.